అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో Skanda Sashti వస్తుంది కదండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన Skanda Sashti రోజున వెలిగించే వత్తులు. సమయము ఎక్కువగా లేదండి. మనకు మార్గశిర మాసంలో Skanda Sashti ఇరవై ఆరవ తారీఖు అవుతున్నట్టుందండి. కరెక్ట్ డేట్ తెలుసుకొని ఇష్టమున్నవారు Subramanya shashthi రోజు ఈ వత్తులను చేసి వెలిగించుకోగలరు. ఈ వత్తులను సుబ్రహ్మణ్య స్వామికి Skanda Sashti రోజు వెలిగిస్తే విశేషమైన పుణ్యఫలితం ఉంటుందండి. పర్వదినాలలో కూడా సుబ్రహ్మణ్య స్వామికి వెలిగించవచ్చు. ఈ రెండు రకాల వత్తులు ఎలా తయారు చేస్తారో చూద్దాం. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి. కాటన్ను గింజలన్నీ తీసి శుభ్రపరచుకొని వీడియోలో చూపిన మాదిరిగా కాటన్ను లాగుతూ పాలను అద్దుతూ దారను చేసుకోవాలండి. ఈ మార్గశిర మాసము విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన నెలండి. మరియు మార్గశిర మాసంలో మార్గశిర గురువారములు ఎన్నొస్తే అన్ని లక్ష్మీదేవి పూజ కూడా చేస్తారండి. మార్గశిర గురువారాలలో చేసే లక్ష్మీదేవి వ్రతానికి కథ కూడా ఉంటుందండి. మనం ఇలా దారం తయారు చేసిన తర్వాత ఈ విధముగా వస్తుందండి. కొంచెం ఆరిన తర్వాత దారను మనం ఏదైతే వత్తి చేయాలనుకుంటున్నామో ఆ వత్తిని చేస్తే చిక్కుపడదండి. వీడియోలో చూపిన మాదిరిగా ఒక పెన్నును తీసుకొని దానికి రౌండ్స్గా చుట్టాలండి. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి.
ఇలా పద్దెనిమిది రౌండ్స్ చుట్టినవి ఆరింటిని తయారు చేసుకోవాలి. ఒక అట్టముక్కని తీసుకొని వీడియోలో చూపిన మాదిరిగా కాటన్ దారను రౌండ్గా చుట్టాలి. ఇలా అట్టముక్కకు తొమ్మిది రౌండ్స్గా చుట్టాలి. ఒక రౌండ్ ఎక్కువన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండవద్దు. అట్టముక్క నుండి తీసిన తర్వాత వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆరు పీసులు కట్ చేయాలి. ఈ విధముగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసును తీసుకొని రెండు వైపులా పాలను అద్దుకుంటూ చివరలు తాల్చాలి. ఈ విధముగా ఆరింటిని తాల్చాలి. తరువాత నిడిల్కు దారం ఎక్కించి మనము మొదట చేసుకున్నవి ఆరు ఉన్నవి కదండి, వాటిని ఒక్కొక్కటి చొప్పున ఆరింటిని నిడిల్కి ఎక్కించాలి. ఈ విధముగా ఆరింటిని దారముకు ఎక్కించిన తర్వాత కొంచెం లూజుగా ముడివేయాలి.
దారంకు ఎక్కించిన తర్వాత ఇది ఒక పుష్పంలాగా తయారయ్యింది.
నువ్వు దాంట్లో తయారు చేసేటప్పుడు ఏమన్నట్టు నువ్వు నువ్వు ప్రింట్ తీసి నాకు అంటే అది వేరు. నువ్వు ఆ ప్రింట్ కూడా నువ్వే తీసినావు.
తర్వాత మనం మొదట తయారు చేసుకున్న
నువ్వు ఇంపార్టెంట్. నాకు ఎక్సెల్లో పంపు అని చెప్పిన పంపిండు.
ఆరు వత్తులను తీసుకొని ఒకే చోట పెట్టి కొంచెం కాటన్ను తీసుకొని పాలను అద్దుతూ తాల్చాలి.
మొదలు ప్రింట్ తీయమన్నా. అనుకున్నా మళ్ళీ వీడు నాకు ప్రింట్ తీయమన్నా టైంకు నాకు టైం అయిపోతుంది. ఇవాళ ఇవాళ పోలేదు. ఆడ పోయినా
ఆరింటిని ఒకే దగ్గర పెట్టి తాల్చిన తర్వాత పుష్పంగా తయారైన వత్తి మధ్యలో కన్నము నుండి వీటిని తీయాలి.
ఆయన టైంకు పోతే అనుకున్నాను. అందుకనే ఇక
తరువాత కొంచెం కాటన్ను తీసుకొని వీడియోలో చూపిన మాదిరిగా పొడవుగా కాటన్ను తాల్చాలి.
అందరికి ఇక నేను.
ఆరు వత్తులను ఒకే చోట పెట్టి ఒక్క వత్తిగా తాల్చాలి. మనం మొదట తయారు చేసుకున్న వత్తికి రౌండ్గా పెట్టి కొంచెం కాటన్ను పెట్టి పాలను అద్దుకుంటూ వీడియోలో చూపిన మాదిరిగా తాల్చాలి. వత్తి చుట్టూ పెట్టి తాల్చాలంటే కాడ చాలా మందంగా వస్తుందండి. అందుకని కొంచెం థ్రెడ్డును తీసుకొని దానికి చుట్టి పాలను అద్దుకుంటూ తాల్చాలి.
తాల్చిన తర్వాత మనకు వత్తి ఈ విధముగా తయారవుతుందండి. మనము మొదట ఆరు వత్తులను విడివిడిగా పెట్టినాము కదండి. వాటన్నిటినీ వీడియోలో చూపిన మాదిరిగా ఒకే చోట పెట్టి కొంచెం కాటన్ను తీసుకొని పాలను అద్దుతూ తాల్చాలి. ఇప్పుడు ఎంతో మహిమాన్వితమైన వత్తి తయారయ్యింది. దీనిని Skanda Sashti రోజు వెలిగించాలి, లేదా ఎప్పుడైనా ముఖ్యమైన రోజులలో సుబ్రహ్మణ్యస్వామికి వెలిగించవచ్చు. గ్రహదోషాలు పోతాయని, శుభము చేకూరుతుందని అంటారు. రెండవ రకము వత్తి సుబ్రహ్మణ్యస్వామికి వెలిగించే వత్తి. మన ఇష్టమున్న సైజులో వత్తిని చుట్టుకోవచ్చునండి. నేను ఇక్కడ ఒక పెన్నును తీసుకున్నానండి. మనం చేసిన దారను పెన్నుకు రౌండ్స్గా చుట్టాలి. ఇలా దారను పెన్నుకు ఇరవై ఐదు రౌండ్లు చుట్టుకోవాలి. ఈ విధముగా ఆరింటిని తయారు చేసుకోవాలి. మళ్ళీ ఒక అట్టముక్కను తీసుకొని దానికి రౌండ్స్గా దారను చుట్టుకోవాలి. అట్టముక్కకు పదకొండు రౌండ్స్ చుట్టాలి. తర్వాత అట్టముక్క నుండి తీసి మధ్యలో కట్ చేసి పీసెస్గా చేసుకోవాలి. ఆరు పీసులు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసును మనం మొదట తయారు చేసుకున్న ఆరు రౌండ్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్క వత్తి రౌండు మధ్యలో నుండి పీసును పెట్టి రెండు కొనలు ఒకే చోట పెట్టి పాలను అద్దుకుంటూ తాల్చాలి.
హలో,
ఈ విధముగా ఆరింటిని తాల్చాలి.
చెప్పండి.
ఆ తరువాత కాడలు కొంచెం పొడవుగా రావడానికి వీడియోలో చూపిన మాదిరిగా కాటన్ను పెట్టి కొంచెం కాడ పొడవుగా వచ్చేలాగా తాల్చుకోవాలి. ఈ విధముగా ఆరింటిని తయారు చేసుకోవాలి. తర్వాత నీడిల్కు దారాన్ని ఎక్కించి నీడిల్ సహాయముతో ఆరింటిని దారముకు ఎక్కించాలి.
ఏం లేదు, ఈ మన రోహిత్ సార్ ఒకటి చార్మినార్ అన్నాడు, నీకు పంపిన. అది ఇవాళ ట్వెల్త్ పెళ్ళి ఏందో అది అంటే ఏం జరిగింది, ఏమైంది, ప్లస్ అంటే యాడ్ ఏం చేసిర్రు అనేది
ఈ విధముగా ఆరింటిని ఎక్కించిన తర్వాత కొంచెం లూజుగా వీడియోలో చూపిన మాదిరిగా ముడిని వేసుకోవాలి.
అది ఒకసారి ఓపెన్ చేయి, ఓపెన్ చేసి మళ్ళా టోటల్ అంటే ట్వెల్త్ కూడా మంచిగా ఉన్నాడు. ఒక పని చేయి, జనవరి టు డిసెంబర్ టెన్ డేస్ అని కొన్ని.
ముడి వేసిన తర్వాత మనకు ఆరు వత్తులు రౌండ్గా వస్తాయి. తరువాత తరువాత కొంచెం కాటన్ను తీసుకొని ఒక పువ్వత్తిని తయారు చేసుకోవాలి.
అదొకటి పర్ఫార్మెన్స్ అది. ఎక్విప్మెంట్ అవైలబుల్ ఏమేమి
పువ్వత్తి యొక్క కాడ కొంచెం పొడవుగా ఉండేలాగా తయారు చేసుకోవాలి.
నాకు మైక్రోస్కోప్ మీకు పంపేది మైక్రోస్కోప్ సివిపి మిషన్ కదా.
తర్వాత పువ్వత్తిని మనం మొదట తయారు చేసుకున్న వత్తి మధ్యలో నుండి వీడియోలో చూపిన మాదిరిగా తీయాలి.
పేపర్ మీద రాసి నాకు నేను తయారు డేటా పెట్టి దాని ఫిగర్ వేయండి, టోటల్ ఫిగర్ వేసి.
ఇప్పుడు Skanda Sashti వత్తి తయారయ్యిందండి.
ఇంకా మీకు పంపాను.
ఈ రెండు రకములైన వత్తులు సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన Skanda Sashti రోజు వెలిగించి ఆ స్వామివారికి హారతి ఇవ్వాలి.
కొత్తగా అది ఏడా ఇంకా అందులో
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడికి.
అందరికీ ధన్యవాదములు.